ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు శుక్రవారం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆర్కా ఇన్స్టిట్యూట్ విద్యార్థులు అద్భుతమైన మార్కులతో సత్తా చాటారు. ఈ మేరకు లక్ష్మీపురంలో ఆర్కా విద్యా సంస్థలో ప్రతిభ చూపించిన విద్యార్థులని సంస్థ చైర్మన్ రాము ప్రత్యేకంగా అభినందించి మాట్లాడారు. డైరెక్టర్లు అనిల్, వాసు తదితరులు, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినందుకు స్టూడెంట్స్కి, అలానే పేరెంట్స్కి మరియు స్టాఫ్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ మా హైయెస్ట్ మార్క్స్ రిలీజ్ చేస్తామండి. Four sixty four highest mark, అలానే four sixty plus twenty seven members ఉన్నారండి జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో.
వాళ్ళకి స్వీట్స్ ఇవ్వమను. Parents parents sweets ఇవ్వమను. రామ్మ.
అలానే ఫోర్ హండ్రెడ్ ప్లస్ వస్తలకి వన్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారండి out of three fourteen members.
రామ్మ. రామ్మ.
One twenty members out of three fourteen members ఉన్నారండి జూనియర్ ఎంపీసీ విభాగంలో. అలానే బైపీసీ విభాగానికి వచ్చేసరికి four thirty two highest mark అండి. అలానే మాకున్నటువంటి బైపీసీ స్ట్రెంత్ నైంటీ ఫైవ్ స్టూడెంట్స్లో ఫోర్ హండ్రెడ్ ప్లస్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇరవై రెండు మంది ఉన్నారు. ఇది మా జూనియర్ ఇంటర్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి రిజల్ట్. ఇయర్ బై ఇయర్ మంచి రిజల్ట్స్ సాధిస్తూ ఉన్నాం. అలానే సీనియర్ విభాగానికి, సీనియర్ ఇంటర్మీడియట్ విభాగానికి వస్తే మాకు వచ్చినటువంటి హైయెస్ట్ మార్క్ ఎంపీసీ విభాగంలో nine eighty seven Yashasvitha highest mark అండి. అలానే నైన్ ఎయిటీ ప్లస్ పదిహేడు మంది వచ్చారు. అలానే nine hundred and fifty plus మాకు వచ్చినటువంటి highest strength one twenty members అండి అవుట్ ఆఫ్ త్రీ ఫిఫ్టీ. అలానే బైపీసీ విభాగానికి వచ్చేసరికి నైంటీ ఫైవ్ స్టూడెంట్స్ ఉన్నారండి సీనియర్ విభాగంలో. మాకు వచ్చినటువంటి highest mark nine eighty three. అలానే నైన్ ఎయిటీ ప్లస్ ఐదుగురు ఉన్నారు. సో ఈ అద్భుతమైనటువంటి ఫలితాలని సాధించినందుకు స్టూడెంట్స్ని, అలానే పేరెంట్స్ని, దీనికి సహకరించినటువంటి ప్రతి ఫ్యాకల్టీని అభినందిస్తూ ఈ ఈ రిజల్ట్ రావడానికి దోహద దోహదపడినటువంటి ఆల్ అంటే డైరెక్టర్ అండ్ చైర్మన్, అలానే ఫ్యాకల్టీ మెంబర్స్, అలానే డీన్, పర్టికులర్గా నాన్ ఫ్యాకల్టీ వింగ్లో ఉన్నటువంటి చాలామంది ప్రిన్సిపాల్స్, వీళ్ళందరూ సహకారం ఉందండి. దాని ద్వారానే మేము సాధించగలుగుతున్నాం.